హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రీడింగ్ చూద్దాము. ఏం రీడింగ్ అనేది, యూనివర్స్ మీకు ఎలాంటి రీడింగ్ పంపించింది అనేది చూద్దామండి. మీరు మనసులో మీ మనసులో కోరిక అనుకోండి. ఏ కోరికైనా సరే, మీకు ఏది కోరిక ఉందో లేకపోతే ఏ సమస్య ఉందో దాని గురించి అనుకోండి, అది నెరవేరుతుందా అనేసి మనసులో అనుకోండి. టూ కార్డ్స్ తీస్తానండి, number one and number two. So A number అనుకున్నారు అనేది నాకు కమెంట్స్లో పెట్టండి. అలాగే లైక్ చేయండి వీడియోని. లైక్ చేస్తేనే నేను ఇంకా మోర్ వీడియోస్ చేయడానికి చేయడానికి అవకాశం ఉంటుంది. సో మీకు ఏం ఎటువంటి మెసేజ్ వచ్చింది అనేది ఇప్పుడు చూద్దాము. సో ఎటువంటి మెసేజ్ ఆ యూనివర్స్ మీకు పంపించింది అనేది చూద్దామండి. Okay, so number one card చూద్దాము. ఓ, the devil వచ్చిందండి. ఎవరు నెంబర్ వన్ అనుకున్నారు. ఇది చాలా అంటే ఏమి మీ కోరిక నో అని వచ్చింది. నో అని అంటే నెరవేరదు అని వచ్చిందండి నెంబర్ వన్కి. సో పరిస్థితి బాగాలేదు అంటే ఎక్కడో చిక్కుబడిపోయినారండి మీరు. సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి, చిక్కుబడిపోయినారు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా భగవంతుని అనుకోండి. భగవంతుని నమ్మితే ఈ డెవిల్ అనేది వెళ్ళిపోతుంది. మెడిటేషన్ చేయండి, లేకపోతే ఏదైనా భగవంతుని ప్రతిరోజు గుడికి వెళ్ళి రండి. పాజిటివ్ ఎనర్జీని ఎక్కువ చేసుకోండి. నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్నట్టుంది మీకు. సో ఇది వచ్చింది. నెంబర్ టూ కార్డ్ చూద్దాము. Okay, so number two so number two six of pentacle వచ్చిందండి. ఎస్ అండి, ఇది మీ కోరిక నెరవేరుతుంది. డబ్బుల పరంగా అయితే మీకు బాగా మంచిగా కాలం బాగుంది, డబ్బులు బాగా వస్తాయి. అలాగే ఏ కోరిక అనుకున్నా అది నెరవేరుతుందండి మీకు. సో పార్ట్నర్తో సంతోషంగా ఉంటానంటే పార్ట్నర్తో బాగుంటారు, రిలేషన్షిప్ బాగుంటుంది. తర్వాత మీకు డబ్బులు బాగుంటాయి, మంచి పొజిషన్కు వస్తారు. ఎవరికైనా హెల్ప్ చేస్తారు బాగా, ఎవరైనా పూర్ పీపుల్కి హెల్ప్ చేస్తారండి మీరు. అట్లాంటి మనస్తత్వం మీకు ఉంటుంది. సో మీకు బాగుందండి. ఇది ఎస్ కార్డు. టూ నెంబర్ అనుకునే వాళ్ళకి ఎస్ కార్డు వచ్చింది. వన్ నెంబర్ అనుకునే వాళ్ళకి నో కార్డు వచ్చిందండి. సో నో కార్డు వచ్చిన వాళ్ళు మీరు జాగ్రత్తగా ఏదైనా ఏదైనా పూజ అట్లా చేసుకోండి, లేకపోతే దేవునికి ఎక్కువగా అనుకుంటూ ఉండండి, ధ్యానం మెడిటేషన్ అట్లా చేయండి. ఓకేనా? ఇది ఇది జస్ట్ జనరల్ రీడింగ్. సో ఎవరికి కనెక్ట్ అవుతుందో అది అవుతుంది, కానీ ఇది ఎక్కువ కూడా అనిపి ఉండదంటే వన్ వీక్ అట్లా పరిస్థితిని బట్టి ఉంటుందండి. ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదు. ఓకేనా? టెన్షన్ ఎక్కువగా ఎక్కువ సీరియస్గా తీసుకోవద్దండి, కొంచెం జాగ్రత్తగా ఉంటే తగ్గిపోతుంది. ఓకేనా? Thank you.